Hello foodie people, ఈరోజైతే మష్రూమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఒకసారి అయితే చూడండి. ఫస్ట్ అయితే మంచిగా నీట్గా ఉండే మష్రూమ్ తెచ్చుకోవాలి. తెచ్చుకుని క్లీన్గా నీట్గా కడుక్కుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక మూకుట్లో ఆయిల్ వేసుకుని కొంచెం వేయించుకోవాలి. వేయించుకుంటే అసలు చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి అయితే ఎవరైనా కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక కుక్కర్లో మీరు మామూలు కుక్కర్లో చేసుకోవచ్చు, లేకపోతే రైస్ కుక్కర్లోనైనా చేసుకోవచ్చు, ఎట్లన్నా పర్వాలేదు, కానీ బాగా వస్తుంది. కానీ మష్రూమ్ అయితే ఒకసారి వేయించుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ మసాలా దినుసులు అయిపోయి ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. పుదీనా, ఉల్లిపాయలు, మసాలా దినుసులు వేసుకుని వేయించిన తర్వాత నేను ఆల్రెడీ ముందే రైస్ నానబెట్టేసాను. నానబెట్టేసిన తర్వాత మనం ఆ ఉల్లిపాయ ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు వేసిన తర్వాత వేసి ఈ మష్రూమ్ వేయించినవి కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అసలు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మష్రూమ్స్ అలా డైరెక్ట్గా వేసే కన్నా కూడా ఇలా వేయించుకుని వేసుకుంటే మట్టుకి చాలా బాగుంటుంది. వెగుటు అనేది రాదు ముందు, అసలు చాలా టేస్ట్గా వస్తుంది. కావాలంటే కొంచెం కారం వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ పచ్చిమిరకాయలు యాడ్ చేశాను, లైట్గా వేసాను కారం అయితే. వేసిన తర్వాత మళ్ళీ రైస్ వేసేసుకుని ఒకసారి అయితే ఒక రెండు నిమిషాలు అది బాగా కలిపి రైస్ అయితే అందులో ఉంచి కొంచెం కుక్ అయ్యేదాకా ఉంచాలి. అప్పుడు మనకి పొడి పొడిగా వస్తుంది. తర్వాత మనం ఎంతైతే రైస్ వేసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకుని తర్వాత ఫైనల్గా మసాలా పొడి వేసుకుని ఒకసారి అయితే మళ్ళీ ఉప్పు కారం అన్నీ అయితే చూసుకోండి మీరు ఒకసారి మళ్ళీనే. నేనైతే కరెక్ట్గానే అన్నీ వేసుకున్నాను. దీనికి కాంబినేషన్ అంటే పెరుగు చట్నీ, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, పెరుగు, సాల్ట్ వేసి కలిపేసాను అన్నీ కూడా. పెరుగు చట్నీ బాగుంటుంది మామూలుగా అయితే దీనికైతేనే. ఒకసారి అయితే ట్రై చేయండి. వాటర్ పోసిన తర్వాత నేను ఎప్పుడు కూడా ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాతే మూత పెడతాను. అప్పుడే నాకు పొడి పొడిగా వచ్చినట్టు ఉంటుంది. అది కూడా ప్రెషర్ ప్యాన్లో అయితేనే. రైస్ కుక్కర్లో అయితే మనం డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా పొడి పొడిగా వస్తుంది ఇదైతేనే. కుక్కర్లో ఎందులో వేసినా కూడా పొడి పొడిగానే వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత పొడిగా వచ్చిందో. అస్సలు అడుగంటను కూడా అడుగంటది అసలు. ఎందుకంటే రెండు విజిల్స్ చాలు, కొంచెం సిమ్లో పెట్టుకుని కట్టేసుకోవడమే అంతే. ఎందుకంటే ఈ బాస్మతి రైస్ కదా, తొందరగానే అయిపోతుంది. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఒకసారి ట్రై చేయండి. బాయ్.